అది నీకు నచ్చనందుకు నేను నిన్ను ప్రేమిస్తున్నాను క్యాథరిన్ అంది. నువ్వు నన్ను ప్రేమించినా మానినా నాకు ఈ టోపీ నచ్చింది. తీసుకుంటే ఈ టోపీ తీసుకుంటాను, లేదా ఏది వద్దు నాకు. నువ్వు గౌన్ చూపిస్తున్నానంటున్నావా అన్నాడు పెట్రూషియో ఇంకా ఆమెని అర్థం చేసుకోనట్లు నటిస్తూ. టైలర్ ముందుకు వచ్చి తను ఆమె కోసం కుట్టిన అద్భుతమైన గౌను చూపించాడు. ఆమెకి టోపీ కానీ గౌను కానీ కొనకూడదన్న ఉద్దేశంలో ఉన్న పెట్రూషియో దానిలో కూడా లోపాలు వెతికాడు. భగవాన్, ఎంత దారుణంగా ఉంది ఇది! ఏమిటి దీన్ని చేయి అంటారా? ఇదేదో సగం పిరంగిలాగా ఉంది టైలర్ అన్నాడు. మీరే ఇప్పటి ఫ్యాషన్కి తగ్గట్టుగా కుట్టమన్నారు. క్యాథరిన్ దీన్ని మించిన అద్భుతమైన ఫ్యాషన్ ఎన్నడూ చూడలేదంది. అది చాలు పెట్రూషియోకి. వాళ్ళ వస్తువులకి తగ్గ మూల్యాన్ని వాళ్ళకి చాటుగా ఇవ్వాలని, వాళ్ళ మీద విరుచుకుపడ్డట్టుగా నటించినందుకు విడిగా క్షమాపణలు కోరాలని అనుకుంటూ నిందావాక్యాలతోనూ కోపంగా చేతులు తిప్పుతూనూ టైలర్ని, టోపీవాలాని గది నుంచి బయటకు గెంటేశాడు. తర్వాత క్యాథరిన్ వైపు తిరిగి అన్నాడు. పద నా ప్రియ కేట్, ఇప్పుడు మనం వేసుకున్న ఈ సాదా దుస్తుల్లోనే మనం మీ నాన్నగారి ఇంటికి వెళ్దాం. దాని తర్వాత గుర్రాలను సిద్ధం చేయమన్నాడు. ఇప్పుడు సమయం 7 గంటలే అయింది కాబట్టి బాప్టిస్టా ఇంటికి మధ్యాహ్న భోజనాల సమయానికల్లా వెళ్ళాలని ఆజ్ఞాపించాడు. కానీ ఇప్పుడు ఉదయం కాదు, మిట్ట మధ్యాహ్నం అయింది అతను ఈ మాట అన్నప్పుడు. అందుకని క్యాథరిన్ బెరుకు బెరుకుగా, అప్పటికే అతని దురుసుతనంతో సగం బిక్క చచ్చిపోవటం వల్ల చెప్పటానికి సాహసించింది. మీకు చెప్పటానికి సాహసిస్తున్నాను. ఇప్పుడు సమయం 2 గంటలైంది. మనం అక్కడికి చేరేసరికి రాత్రి భోజన సమయం అవుతుంది. కానీ పెట్రూషియో ఉద్దేశంలో ఆమె తండ్రి వాళ్ళ ఇంటికి వెళ్ళేలోపు ఆమె పూర్తిగా అణిగిపోవాలి. తనేం చెబితే దానికి తల ఊపాలి. అందుకని ఏదో సూర్యుడిని కూడా శాసించగలిగే అధికారం ఉన్నట్లు, సమయాన్ని కూడా అదుపులో పెట్టగలిగినట్లు అతను వెళ్దామనుకున్నప్పుడు తను ఎంత సమయం అయిందనుకుంటే అంతే అయి తీరాలన్నాడు. నేనేం చెప్పినా చేసినా నువ్వింకా ఎదురు తిరుగుతున్నావు. నేను ఇవాళ వెళ్ళను గాక వెళ్ళను. నేను వెళ్ళినప్పుడు ఎన్ని గంటలు అయి ఉంటే అది అన్ని గంటలే అయి తీరుతుంది. పాపం క్యాథరిన్ తను కొత్తగా నేర్చుకున్న విధేయతని ఇంకో రోజు బలవంతంగా చూపాల్సి వచ్చింది. ఆమెకు గర్వభంగం చేసి తన పాదాల చెంతకు తీసుకువచ్చి అసలు తానంటే ఏమిటో గుర్తులేని స్థితికి ఆమెను తీసుకువచ్చాక కానీ ఆమె తండ్రి గారి ఇంటికి తీసుకెళ్లే ఉద్దేశం లేదతనికి. తీరా ప్రయాణం అయ్యాక కూడా పూర్తిగా ఆ ప్రయాణాన్ని కొనసాగిస్తామన్న ఆశ లేదామెకి. మిట్ట మధ్యాహ్నం వేళ చంద్రుడు విరగగాస్తున్నాడంటే ఆమె అది చంద్రుడు కాదు సూర్యుడు అని చెప్పబోయినందుకు ఆ ప్రమాదం ముంచుకొచ్చింది ఇప్పుడు. మా అమ్మ కొడుకు అంటే అది నేనే. మాట ప్రకారం మీ నాన్నగారి ఇంటికి వచ్చేలోపు దాన్ని నేను ఏదంటే అదే, చంద్రుడంటే చంద్రుడు, నక్షత్రాలంటే నక్షత్రాలు అని వెనక్కి తిప్పినట్టు చేశాడు.
కానీ క్యాథరిన్ ఒకప్పటి గయ్యాళి క్యాథరిన్ కాకుండా ఒదిగి ఉండే భార్యగా మారిపోవడంతో అంది, వద్దు, ప్రయాణం కొనసాగిద్దాం దయచేసి. ఇప్పటికే చాలా దూరం వచ్చేశాము. అదిగో సూర్యుడో చంద్రుడో ఇంకేదో మీ ఇష్టం, మీరేదంటే అదే. ఆఖరికి మీరు ఇక నుంచి దాన్ని కొవ్వొత్తి అంటే నాకు కూడా ఇంకా కొవ్వొత్తే అని మాట ఇస్తున్నాను. ఆమె మాటలని నిజమని నిరూపించటానికి అతను మళ్ళీ అన్నాడు, ఇది చంద్రుడు అంటాను నేను. నాకు తెలుసు ఇది చంద్రుడే అంది క్యాథరిన్. లేదు, నువ్వు అబద్ధాలు ఆడుతున్నావు. ఇది మండే సూర్యుడు అన్నాడు పెట్రూషియో. అయితే అది మండే సూర్యుడే, కానీ మీరు సూర్యుడు కాదంటే అది సూర్యుడు కాదు. మీరు దానికి ఏం పేరు పెడితే అదే నేను దాని పేరు అంటాను. క్యాథరిన్ దృష్టిలో కూడా ఎప్పటికీ ఆ పేరే ఉంటుంది. అప్పుడు ప్రయాణం ముందుకు కొనసాగించటానికి ఒప్పుకున్నాడు. కానీ ఈ వినయం ఎంతవరకు నిలుస్తుందో పరీక్ష చేయాలనుకున్నాడు. అందుకే దోవలో వాళ్ళకెదురైన ఒక వృద్ధుడిని ఒక యువతిని పలకరించినట్లు పలకరించాడు. శుభోదయం యువతి, క్యాథరిన్ని అడిగాడు, ఈమెను మించిన అందగత్తెని ఎప్పుడన్నా చూసిందా అని. ఆ వృద్ధుని బుగ్గల్లోని కెంపు శ్వేతవర్ణాలని పొగుడుతూ అతని కళ్ళల్లోని రెండు మెరిసే నక్షత్రాలతో పోలుస్తూ మళ్ళీ అతనితో అన్నాడు, అందమైన యువతి, మళ్ళీ ఇంకోసారి శుభోదయం నీకు. తన భార్యతో అన్నాడు, ప్రియమైన కేట్, ఆమె అందానికి మెప్పుదలగా ఆమెను కౌగిలించుకో. అప్పటికీ పూర్తిగా విధేయురాలైపోయిన క్యాథరిన్ వెంటనే తన భర్త అభిప్రాయాన్ని మన్నిస్తూ అతనిలాగా వృద్ధంతో మాట్లాడింది. ఓ సొగసైన కన్య, నువ్వు చాలా అందంగా, తాజాగా, ముచ్చటగా ఉన్నావు. నువ్వెక్కడికి వెళ్తున్నావు? నువ్వుండేదెక్కడా? ఇంత అందమైన అమ్మాయి కలిగిన తల్లిదండ్రులకెంత ఆనందమో కదా! పెట్రూషియో అన్నాడు. అరే అదేమిటి కేట్, నీకేం పిచ్చెక్కలేదు కదా? ఇది ఒక పురుషుడు, వృద్ధుడు, ముడతలు పడి పాలిపోయి ఎండిపోయాడు. నువ్వు అన్నట్టుగా కన్య కాదు. అది విన్న క్యాథరిన్ అంది, అయ్యో క్షమించండి మహానుభావ, సూర్యకాంతికి నా కళ్ళు చెదరడంతో ఏది చూసినా నా కంటికి పచ్చగానే కనబడుతోంది. ఇప్పుడు తెలుస్తోంది నాకు మీరొక గౌరవనీయులైన వృద్ధులని. నా పొరపాటుకి నన్ను మన్నిస్తారని ఆశిస్తాను. పెట్రూషియో అన్నాడు, క్షమించండి మాస్టారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారో చెప్పండి. మేము వెళ్తున్న వైపే మీరు వస్తున్నట్లయితే మీతో కలిసి సంతోషంగా ప్రయాణిస్తాము. ఆ వృద్ధుడు జవాబు చెప్పాడు, ఓ బాబు, సరదాగా ఉండే అమ్మాయి, మీరు నన్ను వింతగా పలకరించిన తీరు నన్ను ఆశ్చర్యంలో ముంచెత్తింది. నా పేరు విన్సెన్షియో. పాడ్వాలో ఉంటున్న నా కొడుకుని చూడ్డానికి వెళ్తున్నాను. అప్పుడు పెట్రూషియోకి అర్థమైంది ఈ వృద్ధుడు లుసెన్షియో తండ్రి అని. ఆ లుసెన్షియో బాప్టిస్టా రెండో కూతురు బియాంకాని పెళ్లి చేసుకోబోతున్నాడని తెలుసు.
అందుకని ఈ పెళ్లి వల్ల అతను ఎంత ధనవంతుడవుతాడో చెప్పి విన్సెన్షియోని ఆనందపరిచాడు. వాళ్ళందరూ కలిసి ఆనందంగా ప్రయాణం చేశారు బాప్టిస్టా ఇంటికి చేరేదాకా. అక్కడ బియాంకా, లుసెన్షియోల పెళ్లి వేడుకల కోసం అనేక మంది అతిథులు వచ్చి ఉన్నారు. క్యాథరిన్ పెళ్లి చేశాక బియాంకా పెళ్లికి సంతోషంగా ఒప్పుకున్నాడు బాప్టిస్టా. వాళ్ళు రాగానే బాప్టిస్టా వాళ్ళని సాదరంగా పెళ్లి విందుకు ఆహ్వానించాడు. అక్కడ కొత్తగా పెళ్ళైన ఇంకో జంట కూడా ఉన్నారు. బియాంకా భర్త లుసెన్షియో, కొత్తగా పెళ్ళైన హర్షెన్షియో ఇద్దరూ కలిసి అర్థవంతంగా చతురోక్తులు విసరకుండా ఉండలేకపోయారు. అవి పరోక్షంగా పెట్రూషియో భార్య గయ్యాళితనం మీద వ్యంగ్యబాణాలు. ఈ భర్తలు తమ భార్యలు చాలా మంచివారని మురిసిపోతూ తమంత అదృష్టం పెట్రూషియోకి లేనందుకు అతన్ని చూసి నవ్వారు. భోజనాలయ్యి ఆడవాళ్ళు లోపలికి వెళ్ళేదాకా వాళ్ళ హాస్యాలను అట్టే పట్టించుకోలేదు పెట్రూషియా. కానీ తర్వాత చూస్తే తనని ఏడిపించడంలో బాప్టిస్టా కూడా చేతులు కలపడం గమనించాడు. వాళ్ళ భార్యల కన్నా తన భార్య ఇంకా విధేయంగా ఉండేదని పెట్రూషియో గట్టిగా వాదిస్తే క్యాథరిన్ తండ్రే అన్నాడు, కానీ బాబు పెట్రూషియో, విచారకరమైన విషయం, నీకు అత్యంత గయ్యాళి భార్య దొరికిందని నా భయం. పెట్రూషియో వాదించాడు. కానీ నేను కాదంటాను. అందుకని నేను నిజం చెప్తున్నానని మీకు నమ్మకం కలగడం కోసం మనం ఒక్కొక్కళ్ళం మన భార్యలని ఇక్కడికి రమ్మని కబురు పంపుదాం. ఎవరి భార్య అందరికన్నా ముందు వస్తే ఆమె అత్యంత విధేయురాలైన భార్య కింద లెక్క. ఆమె భర్త మనం వేసుకునే పందెంలో గెలుస్తాడు. తక్కిన ఇద్దరు భర్తలు వెంటనే ఒప్పుకున్నారు. ఒళ్ళు పొగరు క్యాథరిన్ కన్నా ఖచ్చితంగా వాళ్ళ అనుంగు భార్యలు విధేయంగా ఉంటారని వాళ్ళ నమ్మకం. అందుకని 20 క్రెయిన్లు పందెం కాస్తామంటే పెట్రూషియో నవ్వి అంత పందెం తన కోడి మీదో కుక్క మీదో కాస్తానని, దానికి 20 రెట్లు తన భార్య మీద కాస్తానని అన్నాడు. అప్పుడు లుసెన్షియో, హర్షెన్షియో తమ భార్యల పందెం విలువ 100 క్రెయిన్లకు పెంచారు. ముందుగా లుసెన్షియో బియాంకాని అక్కడికి రమ్మని పిలవటానికి తన పనివానికి చెప్పాడు. కానీ పనివాడు వెనక్కి తిరిగి వచ్చి చెప్పాడు, అయ్యా, నా యజమానురాలు తాను బిజీగా ఉన్నానని రాలేనని చెప్పమంది. పెట్రూషియో అడిగాడు, తను బిజీగా ఉన్నానని రాలేనని ఎలా చెప్పగలదు? ఒక భార్య ఇవ్వాల్సిన జవాబేనా అది? కానీ వాళ్ళు నవ్వి, క్యాథరిన్ ఇంతకన్నా దారుణమైన జవాబు పంపకపోతే నయమే అన్నారు. ఇప్పుడు తన భార్య కోసం కబురు పంపడం హర్షెన్షియో వంతు. అతను తన పనివానితో చెప్పాడు, వెళ్ళి నా భార్యని ఇక్కడికి రమ్మని బ్రతిమాలు. ఓహో, బ్రతిమాలు అయితే ఇంకేం, ఆమె ఖచ్చితంగా వచ్చి తీరాలి అన్నాడు పెట్రూషియో. హర్షెన్షియో అన్నాడు, నీ భార్యని బతిమాలినా వినదు. కానీ అంత మర్యాదస్తుడైన భర్త మొహం వెలవెలబోయింది పనివాడు ఒక్కడు తిరిగి వచ్చేసరికి. అతన్ని అడిగాడు, ఏమైంది? నా భార్య ఏది? పనివాడు చెప్పాడు, అయ్యా, మీరేదో ఆట పట్టించడానికి పిలుస్తున్నారని నా యజమానురాలు అంది. అందుకని ఆమె రాదట.
మిమ్మల్నే అక్కడికి రమ్మంది. దారుణం, అతి దారుణం అన్నాడు పెట్రూషియో. దాని తర్వాత తన పనివాడిని పంపాడు. బాబు, నీ యజమానురాలి దగ్గరికి వెళ్ళి ఆమెని నా దగ్గరికి రమ్మని ఆజ్ఞాపిస్తున్నానని చెప్పు. అతని ఆజ్ఞను పాటించదని వాళ్ళు అనుకునే సమయం కూడా లేకుండా ఆశ్చర్యంగా బాప్టిస్టా అరిచాడు. అరే ఆశ్చర్యం, అదిగో క్యాథరిన్ వస్తోంది. ఆమె వచ్చి పెట్రూషియోతో వినయంగా అంది. ఏమిటి ప్రభు మీ కోరిక? నన్నెందుకు పిలిపించారు? నీ చెల్లెలు హర్షెన్షియో భార్య ఎక్కడున్నారు? అడిగాడు. క్యాథరిన్ బదులిచ్చింది. పార్లర్లో చలి కాచుకుంటున్నారు. వెళ్ళు, వెళ్ళి వాళ్ళని ఇక్కడికి పిలుచుకురా అన్నాడు పెట్రూషియో. మారు పలకకుండా వెళ్ళిపోయింది క్యాథరిన్ తన భర్త ఆజ్ఞను అమలు పెట్టడానికి. లుసెన్షియో అన్నాడు, అద్భుతాల గురించి మాట్లాడితే ఇదొక అద్భుతం. అవును నిజమే, దీనివల్ల ఏం జరుగుతుందో అన్నాడు హర్షెన్షియో. ఆహా, శాంతి కలుగుతుంది, ప్రేమ, ప్రశాంతమైన జీవితం, అసలైన అధికారం దొరుకుతాయి. ఒక్క ముక్కలో చెప్పాలంటే జీవితంలో తీయనివి, ఆనందాన్నిచ్చేవి అన్నీ దొరుకుతాయి. క్యాథరిన్ తండ్రి తన కూతురులోని ఈ మార్పును చూసి ఉబ్బి తబ్బిబ్బైపోయి అన్నాడు, ఇప్పుడు నీకు మంచి జరుగుగాక బాబు పెట్రూషియో, నువ్వు పందెంలో గెలిచావు. ఆమె కట్నంలో నేను ఇంకో 20,000 క్రేనులు కలుపుతాను. ఆమెని నా ఇంకో కూతురుగా భావించి, ఎందుకంటే ఆమె మునుపెన్నడూ లేనంత మంచిగా మారింది. పెట్రూషియో అన్నాడు. లేదు, నేను ఇంకా ఎక్కువగా గెలుస్తాను పందెంలో, చూడండి. ఆమెలో కొత్తగా ఏర్పడిన సుగుణం, విధేయత లక్షణాలని మీకు ఇంకా ఇంకా చూపిస్తాను. ఆ ఇద్దరు స్త్రీలతో క్యాథరిన్ వస్తుంటే అతను కొనసాగాడు. ఆమె వస్తోంది చూడండి. మీ ముద్దుల భార్యను తన స్త్రీవాదనతో ఒప్పించి ఖైదీలుగా తీసుకువస్తోంది. క్యాథరిన్, నువ్వు పెట్టుకున్న ఆ టోపీ నీకు బాగాలేదు. ఆ టోపీ తీసేసి నీ కాళ్ళ కింద పడేయి. వెనువెంటనే క్యాథరిన్ ఆ టోపీని తీసేసి నేల మీదకి విసిరేసింది. హర్షెన్షియో భార్య అంది, బాబోయ్, ఇంత పిచ్చిగా ప్రవర్తించాల్సి రావాల్సిన పరిస్థితి నాకెన్నడూ రాకుండా ఉండుగాక. బియాంకా కూడా అంది, ఛీ, దీన్నేం పిచ్చి ధర్మం అంటారు? ఆ మాటకి బియాంకా భర్త ఆమెతో అన్నాడు, అందమైన బియాంకా, నీ ధర్మం కూడా అంత పిచ్చిగా ఉండి ఉంటే బాగుండుననిపిస్తోంది. నీ ధర్మం విషయంలో నీ తెలివితేటల వల్ల భోజనం తర్వాత నాకు 100 క్రెయినుల నష్టం జరిగింది తెలుసా? నువ్వింకా పెద్ద పిచ్చివాడివన్నమాట నా ధర్మం మీద పందెం కాయటానికి అంది బియాంకా. పెట్రూషియో అన్నాడు, క్యాథరిన్, ఈ తలపొగరు అమ్మాయిలకి వాళ్ళ భర్తలతో నిర్వర్తించాల్సిన ధర్మాలేమిటో వివరించమని కోరుతున్నాను. అక్కడ ఉన్న అందరూ నిర్ఘాంతపోయేలాగా గయ్యాళి స్త్రీ తను ఎంత స్పష్టంగా, ఎంత వెంటనే పెట్రూషియో ఆజ్ఞకు కట్టుబడి అతను చెప్పింది చేసిందో అంత వివరంగా భార్య అంటే ఎంత అణుకువతో అణిగిమణిగి ఉండాలో చెప్పుకొచ్చింది. పాడ్వాలో మళ్ళీ క్యాథరిన్ పేరు మారుమోగింది. కాకపోతే ఇంతకు ముందు కన్నా మంచి క్యాథరిన్ అనే పేరుతో పాడ్వాలో అత్యంత విధేయత ఉన్న ధర్మపత్నిగా పేరుగాంచింది. ఇంతటితో ఈ కథ ముగిసింది. ఇటువంటి మరిన్ని మంచి మంచి కథల కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.